మెందా తుఫాన్ వల్ల పెదవేగి మండలంలో వరి పంట నేల కొరగడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయ శాఖ అధికారులు పంట నష్టాలను అంచనా వేసేందుకు ప్రతి గ్రామంలో పర్యటిస్తున్నారు. దీనిలో భాగంగా బుధవారం మండలంలోని బీసింగవరం గ్రామంలో పర్యటించి రైతులతో పాటు పొలాలకు వెళ్లి నేలవాలిన పంట వివరాలు నమోదు చేసుకుని ఉన్నతాధికారులకు నివేదిక అందించడం జరుగుతుందని మండల వ్యవసాయ శాఖ అధికారి సిహెచ్ శ్రీనివాస్ తెలిపారు. అలాగే వ్యవసాయ శాఖ అధికారులతో పాటు మార్టేరు వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ పడిపోయిన వరి పంట పూర్తిగా నష్టపోకుండా కొన్ని మెలకువలు పాటించినట్లయితే నష్ట శాతాన్ని తగ్గించుకోవచ్చునని రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఏరువాక కేంద్రం కోఆర్డినేటర్ ఫణికుమార్, మార్టేరు వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు, రైతులు పాల్గొన్నారు.
వాడు సొన్న సొన్న బదులుగా దించాడు వాడు, సొన్న బదులుగా దించాడు. అందువల్ల
స్వర్ణ బుద్ధి బ్లడ్ ఉంది ఇందులో.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఏంటంటే మనకి గత నాలుగు రోజులుగా మొంథా సైక్లోన్ లో మనకు బాగా వర్షాలు కురియడం, అంతేకాకుండా మనకి గాలి దుమ్ము కూడా బాగా విపరీతంగా రావడం వల్ల మనకు కొంత పంట నష్టం జరిగినట్టుగా అనుకుంటున్నాము. ఎందుకంటే చేలన్నీ కూడా పడిపోవడం ఇది గమనించడం జరిగింది. మన జిల్లాలో మనం ఇప్పుడు ఏలూరు జిల్లాలోని మనకి పెదవేగి మండలంలో ఈ బి సింగవరం గ్రామం పర్యటించడం జరిగింది. దీనికోసం మన ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం తరపున మనకి మార్టేరు వరి పరిశోధన కేంద్రం నుంచి శాస్త్రవేత్తలు, అలాగే మన ఏరువాక కేంద్రం ఏలూరు తరపున శాస్త్రవేత్తలు మరియు మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు అందరం కూడా కలిసి ఈ మండలంలో పర్యటించడం జరుగుతుంది. దీంట్లో ఇప్పుడు మనం ఏంటంటే బి సింగవరం గ్రామంలోకి రావడం జరిగింది. ఈ మా ఈ విలేజ్ లో కానీ తీసుకున్నప్పుడు ఏంటంటే మనకి ఎక్కువగా స్వర్ణ వెరైటీ అనేటువంటిది ఎక్కువగా సాగు చేయడం జరుగుతుంది. దాంతో పాటుగా పదమూడు పద్దెనిమిది కూడా సాగు చేస్తున్నారు. ఈ స్వర్ణ వెరైటీ అనేటువంటిది మనకి ఎక్కువగా కలుపుకుని మనం పిచికారీ చేసుకుంటే సరిపోతుంది మనకి. సో అది మెయిన్. తర్వాత ఏంటంటే కొద్దిగా వర్షాలు ఆగిపోయాక మనకి మాగుడు తెగులు ఎక్కువగా వస్తుంది కాబట్టి దాని గురించి, అంతేకాకుండా ఇప్పుడు పూత మీద ఎక్కడైనా ఉన్నట్లయితే మనకి మామిడికాయ కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో అటువంటి పరిస్థితుల్లో మనకి ఏంటంటే ప్రాపికొనజోల్ ఒక ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలుపుకుని మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకి మామిడికాయ నుంచి మనం రక్షించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మనకి ఇలా మాగుడు తెగులు కూడా రాకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. మేజర్గా ఈ రెండు వస్తాయండి మనకి. వీటి గురించి మనం ఇలాగా
పెదవేగి మండలం బీసింగవరం గ్రామంలో ఈరోజు వ్యవసాయ విద్యుత్ తుఫాను వల్ల మరి డ్యామేజ్ అయిన వల్ల వ్యవసాయ భూములలో పరిశీలించడానికి ఈడీ వారు, ప్రభుత్వం వారు, మరి ఏవో గారు కూడా వచ్చి పరిశీలన జరిగింది. ఈ యొక్క రైతుల యొక్క గోడు ఏంటంటే
స్వర్ణ వెరైటీ వేసిన పొలాలు మొత్తం కూడా గ్రెయిన్ హార్డనింగ్ స్టేజ్ లో మొత్తం పడిపోయినాయండి. ఇది రైతులకు చాలా లాస్. ఇప్పుడు మన ఈ పెదవేగి మండలంలో బీచింగవరం గ్రామంలో ఇంచుమించు నూట.